నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. సమాజంలో వివిధ రకాల సైబర్ నేరాలు జరుగుతున్నాయి. నేరాలు జరిగిన తర్వాత దర్యాప్తు చేసే కంటే అవి జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మరియు సైబర్ ద్వారా జరిగే నేరాల గురించి అవగాహన కల్పించడం ద్వారా నేరాలకు అడ్డుకట్ట వేయాలనే ప్రధాన ఉద్దేశంతో పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు కమిషనరేట్ పరిధిలోని అన్ని బ్యాంకుల అధికారులతో పోలీస్ కమిషనర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి సైబర్ క్రైమ్, డిజిటల్ అరెస్ట్ మొదలగు సైబర్ నేరాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రూరల్ నందిగామ మరియు తిరువూరు పరిధిలోని ఆయా పోలీస్ స్టేషన్ల పోలీసు అధికారులు వారి సిబ్బందితో కలిసి ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోని బ్యాంకులలో బ్యాంకు అధికారులతో మరియు అక్కడకు వచ్చిన ప్రజలతో సమావేశం నిర్వహించి సైబర్ క్రైమ్, డిజిటల్ అరెస్ట్ మొదలగు సైబర్ నేరాలపై అవగాహన కల్పించడం జరిగింది. సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరుతో అధికారులుగా నటిస్తూ నకిలీ ఫోన్ కాల్స్, వీడియో కాల్స్ ద్వారా కస్టమర్లను భయభ్రాంతులకు గురిచేసి వారు మాదక ద్రవ్యాలు, మనీ లాండరింగ్ కేసుల్లో వారి ప్రమేయం ఉన్నట్లు నమ్మించి అమాయకులను మోసం చేస్తున్నారు. అపరాధ రుసుము చెల్లించమని బెదిరించి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మోసపోతున్న అమాయకులు బ్యాంకుకు వచ్చి వారి సేవింగ్స్ అకౌంట్స్ నుంచి ఇతర రాష్ట్రాల కరెంటు అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయాలని బ్యాంకు అధికారులను అడిగినప్పుడు అటువంటి సందర్భాలలో బ్యాంకు వారు పోలీసు వారు ఇచ్చిన ప్రశ్నావళి వారికి వివరించి తదుపరి పూర్తి వివరాలను సేకరించి పోలీసు వారికి తెలియజేసినప్పుడు ఇటువంటి నేరాలను నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ విషయంలో బ్యాంకర్స్ సహకారం అవసరమని తెలియజేశారు. ఈ క్రమంలో ప్రజలు ఇటువంటి నేరాలపై అవగాహన కలిగి ఉండి సైబర్ నేరాల బారిన పడకుండా జాగ్రత్త పడాలని అవగాహన కల్పించారు.